దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది పది రెండు వచనాలు చదువుకుందాం. చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడు ఏం మాట్లాడుతుండో మనము విందాం. రాత్రివేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. పదకొండవ వచనం కూడా, అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరము మీద ఆరు నెలలు అక్కడ నివసించెను. ఆయనకు స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. తరతరాలు యుగయుగాలు సజీవుడైన దేవుడు, నిరంతరము స్తోత్రారుడైన దేవుడు, పూజింపదగిన దేవుడు, ఆయన్నే స్తుతికి పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు ఎవరు అంటే ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ పౌలుతో మాట్లాడుతున్నాడు దర్శనం ద్వారా. ప్రభుతో మా ప్రభు నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకుమంటున్నాడు. ప్రభు ఏం చెప్తున్నాడు? దేవుడు నీవు భయపడక, ఫస్ట్ భయపడక అంటున్నాడు. నిజమే, మనలో భయం, మనసును చూసిన భయం, వ్యాధులను చూసిన భయం, పేదరికం చూసిన భయం, సమస్యలు దేన్ని చూసిన భయము. అందుకే దేవుడు మూడు వందల అరవై ఐదు సార్లు నీ కొరకు నా కొరకు పరిశుద్ధమైన గ్రంథంలో రాయించాడు. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే భయపడకు, భయపడక మాట్లాడము, మాట్లాడమంటున్నాడు. మాట్లాడమంటే ఏంది? ఆయన పరిచర్య చేయి, ఆయన సువార్తను ప్రకటించు, ఆయన లేఖనాలు ప్రకటించు, యేసు ప్రభు ఏమైనాడో తెలియపరచు. ఈ పట్టణంలో నాకు బహుజనులున్నారు అని అక్కడ పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకుము, మౌనంగా ఉండకుము చెప్తున్నాడు. ఇప్పుడు మూడో చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. ఎంత అద్భుతమైన మాట చూడు. మరి నీవు కూడా భయపడుతున్నావేమో, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ బిడ్డలకు తోడై ఉన్నాడు, నీ కుటుంబానికి తోడై ఉన్నాడు. కాబట్టి ఈ మాటల ద్వారా నీవు ఆదరించబడుతున్నావు, ధైర్యపరచబడుతున్నావు, నీ కాపుదల దొరుకుతుంది, భద్రత దొరుకుతుంది, దీవెనలు పొందుకుంటావు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈరోజైనా ఆయనకు సమయం ఎక్కువ ఇచ్చి ఆయన మీద ఆధారపడతావని ఒక దైవ సేవకుడిగా నేను విశ్వసిస్తున్నాను. నాలుగో చెప్తున్నాడు, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. చూసావా? నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు అని చెప్తున్నాడు. ఎంత ఆదరణ మాటలో వింటే మనకు అర్థమవుతా ఉంది. ఎవడు కూడా నీ మీదికి రాడని చెప్తున్నాడు. చూడు, నీ మీదికి ఎవడును రాడు అంటే నీకు హాని చేయుటకు అంటున్న మొట్టమొదట నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమైన మాటలో చూడు. అందుకే పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్న ప్రతి వాక్యాన్ని మనం చదివినా, విన్నా, ధ్యానించినా, గ్రహించిన ఎంతో అద్భుతమైన మాటలు. భయం తొలగిపోతుంది, సమస్యలు, పేదరికాలు తొలగిపోతాయి. కాబట్టి అందుకే ఈనాడు ఆయన పరిశుద్ధమైన గ్రంథం చదవలేకపోతున్నారు, ధ్యానించలేకపోతున్నారు చాలామంది. దేవుడు మాట్లాడుతున్న మాట, ఈ మాటలు చూడండి, ఎంత అద్భుతమైన మాటలు. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? భయపడకు అంటున్నాడు. రెండోది మాట్లాడుము. మూడోది మౌనంగా ఉండకుము. నాలుగోది నేను నీకు తోడై ఉన్నాను. ఐదవది నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ఆరోది అంటున్నాడు, ఈ ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. ఇప్పుడు ఏడో చూడు, అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు అక్కడ ఒక సంవత్సరన్నర ఉండిపోయాడు. ఎందుకో తెలుసా? దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు మాట్లాడే దేవుడు. కాబట్టి ఆయన మాట్లాడే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క మనం చూస్తున్నప్పుడు ఎనిమిది విషయాలు ఎంత అద్భుతమైన మాటలో మనకు కనబడుతూ ఉంది. వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు బోధించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నాడు, ఆయన కృప ఏంటి, ఆయన దయ ఏంటి, ఆయన కనికరం ఏంటి, ఆయన జాలి ఏంటి, ఆయన ప్రేమ ఏంటి, అసలు ఆయన ఏమై ఉన్నాడో ఆ వాక్యాన్ని పౌలు ఆ ప్రాంతంలో తెలియపరుస్తున్నట్టుగా మనకు పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఎంత అద్భుతమైన దేవుడు చూడండి. మరి నీవు ఆయన నమ్ముకున్న నీవు దేని విషయంలో కృంగిపోతున్నావు?
ఏ సమస్యలు చూసి భయపడుతున్నావు? వ్యాధుల, కష్టాల, ఇబ్బందుల ఏంటియో వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆయన అద్భుతంగా పరిచర్య చేస్తున్నాడు. కొరింథీలో పరిచర్య చేస్తున్నాడు. ఇది మూడో సువార్త దండయాత్రలో పౌలు పరిచర్య. ఇది మూడవ సువార్త దండయాత్రలో ఆయన అక్కడ సంవత్సరన్నర ఉండిపోయాడు. ఆ కొరింథీలలో అనేకులు విని విశ్వసించి బాప్తిసం పొందిరి అని అక్కడ మనకు దేవుని వాక్యం కనబడుతుంది. ఎనిమిదవ వచనంలో ఆ కొరింథీ పట్టణానికి ఈ అద్భుతమైన మాటలు అందిస్తూ ఉన్నాడు. మరి నువ్వు ఎక్కడున్నా ఈ మాటలు నిన్ను ఆదరిస్తున్నాయి, ధైర్యపరుస్తున్నాయి, బలపరుస్తున్నాయి. అలాగే నీ దీవెనలు కూడా వస్తాయి. నాతో కలిసి ప్రార్థించాలని కోరుతా ఉన్నాడు. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్ర. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. నీవు భయపడకు, మాట్లాడుము, మౌనంగా ఉండకుము. నేను నీకు తోడై ఉన్నాను. నీ నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడున్నాడు? ఈ పట్టణములో నాకు బహుజనమున్నది అని మీరు సాక్ష్యం ఇచ్చారు. మీరు పౌలు ధైర్యపరిచారు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభువా, మమ్మల్ని కూడా మీరు ధైర్యపరిచారు. అందుకని నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని విన్న వాళ్ళందరినీ ధైర్యపరిచారు. ఇంకా వినబోతున్న వారిని కూడా మీరు ధైర్యపరిచి ఆదరించి భద్రపరచమని అడుగుతున్నాం. అందుకే పౌలు అక్కడ సంవత్సరన్నర ఉండి మీ మాటలు తెలియపరిచాడు. నిజమే నాయన, మీరు ధైర్యపరిస్తేనే మీ పరిచర్య మేము చేయగలుగుతాం. మీరు ఆరోగ్యం ఇస్తేనే మీ పరిచర్య చేయగలుగుతాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా ప్రార్థన విన్నారు. ప్రార్థనకు జవాబు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.